రాజమహేంద్రవరం స్థానిక విక్రమహాల్లో ఈరోజు గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రెసిడెంట్ బొజ్జా రామకృష్ణ మాట్లాడుతూ, సభ్యుల కుటుంబ సభ్యులకు ఈఎస్ఐ పథకం ఆరో బ్యాచ్ 20 మందికి చేయడం జరిగిందని, దానికి సంబంధించి పత్రాలు విడుదల చేయడం అయిందని, భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంక్షేమ బోర్డు నుండి సంక్షేమ ఫలాలు విడుదల చేయాలని, 100 రోజుల్లో మేనిఫెస్టోలో భాగంగా 500 రోజులు పైన అయ్యిందని, ఈ రోజు కూడా ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదని, కార్మికుల పేరు చెప్పి సెస్ విధానంలో భాగంగా మేము పనిచేసే ప్రతి బిల్డింగ్లో కార్మిక శాఖ డిపార్ట్మెంట్ నుండి లక్షలాది రూపాయలు కట్టించుకుంటున్నారని, కానీ ఉపయోగం లేని పరిస్థితి అయ్యిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఎంవిజివి ప్రసాద్, గౌరవ సలహాదారులు బోరా వెంకట గోపాలకృష్ణారెడ్డి, president Bojja Ramakrishna, vice president Veeravalli Gangacharyulu, joint secretary Govada Kondababu, కోశాధికారి సుదర్శన్ షణ్ముఖం, సావరకోట లక్ష్మణరావు, union organisers Chella Varaprasad, standing committee chairman Amudalapalli Kameswararao, committee మెంబర్లు ఎడ్ల శేఖర్, జనిపే పూర్ణచంద్రరావు, బల్లా హేమంత్, నిమ్మలపూడి రవివర్మ, వెంకట గంగా, చందు, విజయభాస్కర్ మరియు ఎలక్ట్రికల్ సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేశారు.
ఎంతో శ్రమకోర్చి, చాలా కష్టపడి, నానా రకాలుగా బాధలు పడి ఆయన మనకు ఈఎస్ఐ అన్నది సాధించుకొచ్చారు. ముఖ్య విషయం ఏంటంటే, ఈఎస్ఐ అన్నది ఎలక్ట్రికల్ వర్కర్లకు కానీ బయట ప్రైవేట్గా చేసే ఏ వర్కర్లకు కూడా వర్తించదు. యాక్చువల్లీ ఇది కార్మిక సంఘాల వాళ్ళకి, అంటే కార్మిక సంఘాలు అంటే ఇండస్ట్రీల్లో పనిచేస్తున్న వారికి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, ఆర్టీసీ వాళ్ళకి, అలాంటి వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. మన ఎలక్ట్రికల్ పనిచేస్తున్న వాళ్ళకి మనకి అంటే మన ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళం కాదు కాబట్టి, ప్రైవేట్ వర్కర్లం కాబట్టి మనకి యాక్చువల్లీ వర్తించదండి. కానీ మన అసోసియేషన్ ప్రెసిడెంట్ బొజ్జా రామకృష్ణ గారు మన కార్మికులందరికీ, మన సభ్యులందరికీ, ఎలక్ట్రికల్ అసోసియేషన్లో ఉన్న సభ్యులందరికీ కలిపి తన బాధ్యతగా చాలా రిస్క్ చేసి ఈ ఈఎస్ఐ సాధించడం జరిగింది. దాన్ని మన అందరం కూడా సక్రమంగా వినియోగించుకుని నెలకే 200 రూపాయలు చొప్పున ప్రతి 30వ తారీఖు, 31వ తారీఖు అని ఆయన చెప్తున్నారు కానీ ఒక నెల 31 వస్తుంది. అయినా కానీ మన వంతు బాధ్యతగా 30వ తారీఖే క్లియర్ చేసి ఇచ్చేస్తే.
గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజున ఎలక్ట్రికల్ సోదరుల సమావేశం జరిగినది. ఈ సమావేశంలో భాగంగా ముఖ్య అంశాలైనటువంటి మరి ఏదైతే ఈ యొక్క భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్యత తరఫున, అలాగే గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ తరఫున, ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ తరఫున ఇప్పుడు మాట్లాడడం జరుగుతున్నది. మిత్రులారా, మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే 100 రోజులు మేనిఫెస్టో చుక్కలు చూపించారో, మరి తమ్ముళ్ళు అనే అదే కుటుంబాల్లో అనేకమైన కుటుంబాల్లో ఓట్లు వేయించుకొని 100 రోజులు మేనిఫెస్టోలో మీరు చెప్పి ఉన్నారు. 500 రోజులు పై మాటే అవుతుంది. అయ్యా, నేను అడుగుతున్నా, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారిని సూటిగా ప్రశ్న చేస్తున్నాం. భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య అధ్యక్షులుగా బొజ్జా రామకృష్ణ రాజమహేంద్రవరం. అయ్యా, ఒకటి ఆలోచించండి, ఈ రోజు వరకు కూడా ఒక భవన నిర్మాణ కార్మిక కార్డు ఉండి మీ దయ వల్ల నాలుక గీసుకుంటున్నాం, నాలుక గీసుకుంటున్నాం. ఒక డిపార్ట్మెంట్కి వెళితే, కార్మిక శాఖ డిపార్ట్మెంట్కి వెళితే మీరిచ్చే టార్గెట్లు ఊళ్ళని తిరుగుతున్నారండి వాళ్ళు, ఆఫీసుల్లో కూడా ఉండట్లేదు ఎవరును. అంటే మా కార్డు దేనికి ఇచ్చారు, ఎందుకు ఉపయోగపడుతుంది, ఎంత మోసం చేస్తున్నారంటే కార్మిక శాఖ డిపార్ట్మెంట్ కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రజా ప్రతినిధులు కావచ్చు, పక్కా మోసం జరుగుతుందండి. మరి ఈనాడు కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు ఉన్నారు. ఆయనకి కార్మికులు కనబడతలేదు. ఆయన రామచంద్రపురంలో ఉన్న ప్రజలు కనబడుతున్నారా అని మేము అడుగుతున్నా. కార్మికులు ఏమైపోయారు? స్కీమ్స్ ఏయి, ఒక్క స్కీమ్ కూడా నడవడట్లేదు. ఈ శ్రమ్ పెట్టారు, దేనికి పెట్టారు? ఇది బీజేపీ నాయకుల స్వార్థం కోసం పెట్టారా? శ్రామిక ఏదైతే ఈ శ్రమ పథకాలు సంబంధించి 2022లో డెడ్ లైన్ చేశారు. ఈ రోజుకొచ్చి కూడా ఈ శ్రమ్ పోర్టల్ విడుదల కావట్లా. 3 సంవత్సరాలైంది. ఎంతమంది చనిపోయారు కార్మికులు? ఒక్కరికైనా వెసులుబాటు చేశారా మీరు? అధికారులు రోడ్ల మీద తెప్పించి మీ యొక్క టార్గెట్లకి ఏదైతే ప్రభుత్వం పూర్తిగా భవన నిర్మాణ కార్మికుల్లో ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తిగా విఫలమైందని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఎన్నోసార్లు ఆలోచన చేయమని చెప్పాం, ఎన్నోసార్లు మా వేదనలు విన్నాం, ఎన్నోసార్లు మా వేదనలు మీ దగ్గరకు పెట్టాం. ప్రతి ఒక్కరికి కూడా కాగితం మీద కాగితం, కాగితం మీద కాగితం, కాగితం మీద కాగితం పెట్టడమే జరిగిపోతుంది తప్ప ఒక భవన నిర్మాణ కార్మికుడికి ఎందుకు చేయలేకపోతున్నారో మాకు అర్థం కాని పరిస్థితి. సంక్షేమ బోర్డు ఉందా? తాళాలు వేసి ఎవరికన్నా అప్పచెప్పేశారా? ఎందుకు చేయలేకపోతున్నారు? సంక్షేమ బోర్డు చైర్మన్ 5 నెలలకి మొన్న ప్రమాణ స్వీకారం చేశారు. వలవల మల్లికార్జున బాబీ గారు తాడేపల్లిగూడెం విజయవాడ అట్టహాసంగా చేశారు. ఏదండి, 10 రోజులైంది, ఇంకా కాగితాలు తిరిగేస్తూనే ఉన్నారు. ఈ రోజున చూడండి, తెలంగాణ ప్రభుత్వం కార్మికులకు ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది. ఇది ప్రెస్లో వచ్చింది. ఇది బూటకం కాదండి. ఇది డైరెక్ట్గా ఏదైతే తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు సాహసోపేతమైన నిర్ణయం చేశారు కార్మికులపై. మ్యారేజ్కి 30,000, డెలివరీకి 30,000, యాక్సిడెంట్ అయినచో 2 లక్షల, యాక్సిడెంట్ సహజ మరణానికి 2 లక్షల రూపాయలు, యాక్సిడెంట్ అయినచో 10 లక్షలు, అవయవాలు కోల్పోతే మరి 4 లక్షలు, ఇవన్నీ కూడా వారు తీర్మానం చేసి డైరెక్ట్గా ఎక్స్గ్రేషియా పెంపు అని పెంచి ఉన్నారే. అరే ఆంధ్రప్రదేశ్లో ఎంతసేపు కూడా అప్పులు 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 అప్పులే. ఒక అమరావతి చూస్తే మీరు అప్పులు తెస్తున్నారే, ఒక పోలవరం ప్రాజెక్ట్ చూస్తే అప్పులు తెస్తున్నారే. దీనికి ఎవరు పనిచేస్తున్నారు? భవన నిర్మాణ కార్మికుడు పనిచేస్తున్నాడు. ఈ కార్మికుడు లేకపోతే ప్రభుత్వాలు నిట్ట నిలువునా కూలిపోతాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రతి కార్మికుడు కూడా మీ వెన్నంట ఉండి, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మీ వెన్నంట ఉండి మీకు ఓట్లేసి గెలిపించినందుకు సరైన గుణపాఠం చెబుతున్నారు. ఇప్పటికైనా ఆలోచన చేయండి ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు. మీరు ఏదైతే రాజమహేంద్రవరంలో వచ్చి ఒక ప్రొఫార్మ్ ఇమ్మన్నారు, ఇప్పటికొచ్చి అతి గతి లేదు. ఆ ప్రొఫార్మ్ ఎక్కడ పోయిందండి? కోటి రూపాయలు అన్నారు, ఏమైంది? సంక్షేమ బోర్డు ఏమైందండి? ఎప్పటికైనా కార్మిక శాఖ మంత్రి మీకు చేత కాకపోతే భవన నిర్మాణ కార్మిక శాఖ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏదైతే కార్మిక శాఖ మంత్రి వర్యులు ఉన్నారో వాసంశెట్టి సుభాష్ గారు తక్షణం రాజీనామా చేయండి అని సందర్భంగా మనం డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఆలోచన చేయండి. లేని ఎడల ఈ నెల 10వ తారీఖున ఏదైతే బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ నిర్మాత సాయంత్రం 7 గంటలకి కొవ్వొత్తుల ప్రదర్శన చేయడం జరుగుతుందని ఫస్ట్ మొట్టమొదటిగా రోడ్డు ఎక్కుతున్నామని భవన నిర్మాణ కార్మికులు, రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా రోడ్డు ఎక్కబోతున్నాము. బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత వారి ఆశీస్సులు తీసుకొని అక్కడి నుంచి ప్రయాణం మొదలవుతుంది. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సంక్షేమ బోర్డు నిధులు విడుదల చేయాలి. సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా ఏ అయితే సబ్జెక్టులు ఉన్నాయో అవన్నీ కూడా సక్రమంగా ఇచ్చేయాలి. ఇందులో మీరు అశ్రద్ధ చేసిన ఎడల భవన నిర్మాణ కార్మికులందరూ కూడా రోడ్లపైకి రాబోతున్నారని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, రేపు 10వ తారీఖున సాయంత్రం 7 గంటలకి గోకవరం బస్టాండ్ అంబేద్కర్ బొమ్మ వద్ద ఈ యొక్క కొవ్వొత్తుల ప్రదర్శన, చీకటి నుంచి వెలుగు తీసుకురా మహాప్రభో చంద్రబాబు నాయుడు అనే నినాదంతో మేము మీ అందరి ముందుకు రాబోతున్నాం అనే సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.